హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్నటువంటి టెంపుల్ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న గొల్లల మామిడాడలో ఉన్న సీతారామాలయము. ఈ దేవాలయాన్ని 1934వ సంవత్సరంలో రామిరెడ్డి సుబ్బిరెడ్డి అన్నదమ్ములు ఇద్దరు కూడా స్థాపించడం జరిగింది. ఇక ఈ గోపురం విషయానికి వస్తే రామాలయంలో ఈ రామాయణం మొత్తం కళ్ళకట్టినట్లుగా కనిపిస్తుంది. ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా అంత బాగుంటుంది. ఈ గుడి కట్టి 100 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇక్కడ విగ్రహం కూడా కొంచెం కూడా చెక్కు చెదరలేదు. విగ్రహాలు అంత బాగుంటాయి చూడడానికి. అక్కడ నుంచి అయితే అసలు కదలబుద్ధి కూడా అవ్వలేదు నాకైతే, అంత బాగుంటుంది. చూసారు కదా ఈ దేవాలయము. దీని చుట్టూ కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఇన్సిడెంట్, మన రామాయణం సీతాపహరణం కానీ, రావణాసురుడి ఘట్టం కానీ అదంతా మనకి కళ్ళ కట్టినట్లుగా కనిపిస్తుంది. మేము అన్ని ఫ్లోర్లు కూడా ఎక్కి చూసాము. అక్కడ నుండి అయితే ఎవరికి రావాలని అనిపించదు. ఇది పైకి వెళ్ళేటువంటి దారి. ఇది చూసారు కదా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న అద్దాల మేడ. ఇందులో ఏముంది అనుకుంటున్నారు ఏంటండి బాబు, ఇందులో అసలు ఒక్కొక్క మిర్రర్లో సన్నగా, ఒక మిర్రర్లో లావుగా, మరొక దాంట్లో పొట్టిగా, మరొక మిర్రర్లో అయితే రాముడు మన హృదయంలో ఉన్నట్లుగా కనిపిస్తుంది. అంత బాగున్నాయి విగ్రహాలు. చూసారు కదా, ఈ మిర్రర్ స్పెషల్ అదే అండి. ఇది అద్దాల మేడ. ఈ ఏరియా మొత్తంలో కూడా చాలా ఫేమస్ అయినటువంటి గుడి. కంపల్సరిగా మీరందరూ కూడా దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒకసారి విజిట్ చేసి మీరు కూడా ఆ కోదండరామస్వామి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Like, share, subscribe to my channel.